మీ ఇంట్లో అందరు ఇంతమందేనా, ఇంకెవరైనా ఉన్నారా?
నీ బోడిది, మా ఫ్యామిలీ ఎంత చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం.
చింతకాయ కుటుంబమేం కాదు.
అదేంటే గొంతు మార్చావు?
అమ్మో,
మీరేం కంగారు పడకండి, నా దగ్గర ప్లాన్ ఉంది.
కాంప్లానా?
కాదు, బూస్ట్. అక్కడే ఓపెన్ చేద్దాం, పదండి.
పారిపోదాం అనుకుంటూ వరలక్ష్మి ఇంటికి తీసుకొచ్చావేంట్రా?
మిమ్మల్ని నాకు అప్పచెప్పిన లాయరు తెనాలి రామకృష్ణ స్టైల్. పారిపోవడం కాదు, కాంప్రమైజ్ చేయడం. ఈ విషయం తెనాలి మర్చిపోయినట్టున్నాడు. నేనెళ్ళి వరలక్ష్మిని కాంప్రమైజ్ చేసి వస్తా, మీరు ఇక్కడే కూర్చోండి. నల్లంచు తెల్ల చీర, ఓ తల్లోన చెండు మల్లి, ఏ హాయ్ ఆంటీ. మీతో ఒక డీల్ మాట్లాడడానికి వచ్చానంటీ. చెప్పమంటారా ఆంటీ? అలా చూస్తారేంటంటీ? మాట్లాడుతుంటే కొడతారేంటంటీ? పిచ్చి రాయలు కొడతారేంటంటీ? ఆపట్రా, మీరైనా.